నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో Andhra Pradesh Congress PCC అధ్యక్షురాలుగా షర్మిల ఛార్జెస్ తీసుకున్న దగ్గర నుంచి, ఆవిడ ఛార్జెస్ తీసుకున్నప్పుడు వైసీపీ గవర్నమెంట్ ప్రభుత్వంలో ఉండింది. అప్పుడు డిఫాల్ట్గా వైసీపీని ఆవిడ క్రిటిసైజ్ చేస్తుందంటే ఓకే, అండర్స్టాండబుల్. ఎవరైనా అపోజిషన్లో ఉండే పార్టీస్ ఏమైనా జనరల్గా రూలింగ్లో ఉన్న పార్టీని క్రిటిసైజ్ చేస్తే, వాళ్ళ పాలసీస్ని క్రిటిసైజ్ చేస్తే, వాళ్ళని పబ్లిక్లో వాళ్ళ మిస్డీడ్స్ని, వాళ్ళ పాలసీస్ని ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేస్తారు. తద్వారా వాళ్ళ పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లేదానికి, ప్రజల యొక్క అభిమానాన్ని చూరగొనేదానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అది జనరల్గా ప్రపంచవ్యాప్తంగా జరిగే ప్రక్రియ ఇది. కానీ ఎలక్షన్ల వరకు జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత ఎక్స్పోజ్ చేయాలో అంత చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్లో ఓటమి చవి చూశారు. ఓటమి చవి చూసిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా షర్మిల గారు కూటమి ప్రభుత్వాన్ని కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చండి అని అడిగే విషయంలో కానీ, లేకపోతే కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న అవకతవకల మీద కానీ మాట్లాడేదానికంటే ఆవిడ ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి 2019 to 24 మధ్యలో జరిగిన పాలసీస్ మీద ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు ఆవిడ. సో ఈవిని చూస్తే నాకేమర్థమవుతుందంటే, భారతదేశంలో ఒక ప్రముఖ రాజకీయ నాయకురాలు శ్రీమతి మాయావతి గారు 2014 నుంచి ఆవిడ అప్పటికే ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా దిగిపోయి ఉన్నారు, ప్రతిపక్ష నేతగా ఉన్నారు ఉత్తరప్రదేశ్లో. ఆవిడ ఉత్తరప్రదేశ్లో ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు 2014లో బీజేపీ అధికారంలోకి వచ్చింది. 2014లో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాయావతి గారి టార్గెట్ మొత్తం సెంటర్లో అపోజిషన్లో ఉండే కాంగ్రెస్ని టార్గెట్ చేయడం మొదలెట్టారు ఆవిడ. ఆవిడ ఉత్తరప్రదేశ్లో అపోజిషన్లో ఉన్న అపోజిషన్ లీడర్గా ఉంటా కాంగ్రెస్ని టార్గెట్ చేయడం మొదలెట్టిన తర్వాత ఆ పార్టీ ఇప్పుడు బీజేపీ అధికారంలో ఉన్నప్పుడు బీజేపీని టార్గెట్ చేయాల్సింది కాంగ్రెస్ని. ఈ రోజుకి మాయావతి గారు అవకాశం దొరికినప్పుడల్లా కాంగ్రెస్ పాలసీస్ని ఎక్స్పోజ్ చేస్తే కానీ 10 సంవత్సరాల నుంచి ఇప్పుడు third tenure NDA government rule చేస్తూ ఉంది. ఎన్డీఏ మీద ఎప్పుడు ఆవిడ అలిగేషన్స్ కానీ కామెంట్స్ కానీ చేయదు. ఆవిడ ఎప్పుడు కాంగ్రెస్ని టార్గెట్ చేస్తుంది. దాని ఫలితం ఏం జరిగిందంటే ఉత్తరప్రదేశ్లో ఆ వ్యాక్యూమ్ మొత్తాన్ని అఖిలేష్ యాదవ్ గారు తీసుకున్నారు. ఈరోజు ఉత్తరప్రదేశ్ అసెంబ్లీలో వాళ్ళ పార్టీ 3 సార్లు ఆవిడ ముఖ్యమంత్రిగా చేసిన రాష్ట్రంలో ఆవిడ పార్టీకి కనీసం మినిమం సీట్స్ లేని పరిస్థితి ఏర్పడిపోయింది. సో ఎప్పుడైనా ఒక రాజకీయ నాయకుడు కానీ రాజకీయ నాయకురాలు కానీ వాళ్ళ టార్గెట్స్ ఎప్పుడు కానీ ప్రభుత్వం మీద ఉంటే బాగుంటుంది, ప్రభుత్వంని నడుపుతున్న పార్టీ మీద ఉంటే బాగుంటుంది తప్ప ప్రతిపక్షంలో ఉండే పార్టీ మీద YS షర్మిల గారు ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద చేస్తున్నారో కాంట్రవర్షియల్ కామెంట్స్, అవి షర్మిల గారి కంటే కూడా కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ డ్యామేజ్ చేస్తాయి. కాంగ్రెస్ పార్టీకి ముందుకెళ్ళాలనుకున్నా లేకపోతే షర్మిల గారు ముందుకెళ్ళాలనుకున్నా మీ target should be on public issues ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారికి మీకు అన్న చెల్లెలుగా మీ ఇద్దరి మధ్య ఏమో గ్యాప్స్ ఉండొచ్చు, ఏమన్నా పొరపచ్చాలు వచ్చి ఉండొచ్చు, అది మీరు ఫ్యామిలీగా చూసుకోవాల్సింది. కానీ దాన్ని మీరు రాష్ట్రం మొత్తం రాష్ట్ర పాలసీగా మార్చేసి మీరు జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయడం వల్ల ఫస్ట్ మీరు లీడర్గా ఎమర్జ్ అవ్వలేరు. సెకండ్, మీకు జరిగే మీరు చేయబోతున్న నష్టం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న కొద్దిపాటి అక్కడక్కడ ఉండే అభిమానం కూడా వాళ్ళ మీద కూడా లేకుండా అయిపోతుంది. సో మీ టార్గెట్, షర్మిల గారి టార్గెట్ ఎవరు ఉండాలి అంటే డెఫినెట్గా అది మనకు వైఎస్ఆర్సీ కూటమి ప్రభుత్వం ఉండాలా, టీడీపీ, బీజేపీ, జనసేన ఉండాలి తప్ప మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ అపోజిషన్లో కూర్చున్నారు. ఆయన వచ్చి ఎల్ఓపి స్టేటస్ లేకుండా కూడా ఉన్నారు ఇప్పుడు. ఆయన టార్గెట్ చేయడం వల్ల మీరు ముందుకెళ్ళలేరు, మీ పార్టీ ముందుకెళ్ళదు, మీరు కూడా రాజకీయ నాయకురాలుగా మెచ్యూర్డ్ లీడర్గా ఎదగలేరు. మీరు మెచ్యూర్డ్ లీడర్గా ఎదగాలి అంటే ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న పార్టీలు చేస్తున్న తప్పుల్ని ఎక్కువ ఎక్స్పోజ్ చేయండి, ప్రజల సమస్యల మీద ఎక్కువ మాట్లాడండి. జగన్మోహన్ రెడ్డి గారికి మీకున్న పర్సనల్ గ్రడ్జెస్ని తీసుకొచ్చి రాష్ట్ర పాలసీగా మారిస్తే ప్రజలు దాన్ని అసలు యాక్సెప్ట్ చేసేదానికి రెడీగా లేరు. మీ కుటుంబ తగాదాలు రాష్ట్రానికి ఏం అవసరం లేదండి. మీకు ఉన్నాయో లేవో తెలియదు, ఉన్నా అవి రాష్ట్ర ప్రజలకు సంబంధించిన అంశం కాదు, మీకు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన అంశం. సో మీరు కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటే your target should be the ruling alliance, not the opposition party which is YSRCP. So వైఎస్ఆర్సీపీని మీరు టార్గెట్ చేస్తున్న ప్రతిసారి మీలో రాజకీయ ఇమ్మెచ్యూరిటీ ఎంత ఉందో అది ప్రజలకు క్లియర్గా కనిపిస్తూ ఉంది. సో మీరు ఇమ్మెచ్యూర్ లీడర్గా కాకుండా మెచ్యూర్డ్ లీడర్గా బిహేవ్ చేసి ఆంధ్రప్రదేశ్లో ఒక కన్స్ట్రక్టివ్ అపోజిషన్ పార్టీగా ఉంటే బాగుంటుందనేసి సో చాలామంది కోరుకుంటున్నారు. సో మీరు ఆ వేలో ముందుకు వెళ్తే బాగుంటుంది. అది రాష్ట్రానికి కూడా చాలా మంచి జరుగుతూ ఉంది.